శ్రీమన్మహాభారతము ఐదు వందల ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే శ్రీ మహావిష్ణువే అని నారాయణ పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతారములలో ఒక అవతారమైనటువంటి పరశురామ అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, పరశురాముడు ఎవరైనా బ్రాహ్మణులు ఓ భృగునందనా భృగో రామాభిధావేతి యదాక్రందన్ ద్విజాతయ, ఎవరైనా బ్రాహ్మణులు ఆర్తనాదాలు చేస్తూ రామా భృగునందనా పరిగెత్తుకురా అని పిలిస్తే చాలు, పరశురాముడు వెంటనే వెళ్ళి వారిని కాపాడుతూ ఉండేవాడు. ఆ రకంగా పరశురాముడు కాశ్మీర, దరద, కుంతి, భోజ, క్షుద్రక ఇత్యాది అంగవంగ, కళింగ, మగధ, కాశీ, కోసల ఇత్యాది క్షత్రియులందరినీ, ఇంకా వేలాది క్షత్రియులను తన వాడి వాడి బాణములతో సంహరించి యమునికి అప్పజెప్పాడు. మేరుమందర పర్వతాలు అలంకారముగా ఉన్నటువంటి ఈ భూమండలములో వ్యాపించి ఉన్న కోట్లాది క్షత్రియులను త్రిహి సప్తకృత్వ పృథివీ తేన నిహి క్షత్రియాకృత, ఇరవై ఒక్కసార్లు క్షత్రియులను పరశురాముడు సంహరించి భూమిని క్షత్రియరహితం చేశాడు. ఓ ధర్మజ, ఇక ఆ తర్వాత పరశురాముడు గొప్ప గొప్ప దక్షిణలను ఇస్తూ యజ్ఞాలను చేశాడు. మరొక్క నూరు సంవత్సరాలు సౌభము అనేటటువంటి పేరు కలిగిన విమానములో ఎక్కిన సాల్వునితో యుద్ధం చేశాడు.
అయితే చేస్తూ ఉన్నప్పుడు కొందరి మాటలు వినిపించాయి, కొందరు కన్యల మాటలు వినిపించాయి. ఒక గాన రూపములో పరశురాముడికి వినిపించింది. ఏమని? రామ రామ మహాబాహో భృగూణాం కీర్తివర్ధన త్యజ శస్త్రాణి సర్వాణి నత్వం సౌభం వధిష్యసి చక్రహస్తో గదాపాణిః భీతానాం అభయంకరః. ఓ రామా, ఓ రామా, ఓ పరశురామా, నువ్వు శస్త్రాలను విడిచిపెట్టు. ఈ సౌభ విమానాన్ని నువ్వు నాశనం చెయ్యలేవు. అయితే రాబోయే కాలములో భయపడేటటువంటి వారికందరికీ అభయాన్ని ఇచ్చేటటువంటి శ్రీకృష్ణ భగవానుడు, చక్రహస్తము కలిగినటువంటి గదను ధరించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఈ సౌభాన్ని నాశనం చేస్తాడు రాబోయే కాలములో అని ఆ కన్యల మాటలు గానరూపములో వినగానే పరశురాముడు ఇక వెంటనే అన్నింటిని, సర్వశస్త్రములను, రథాన్ని, కవచాన్ని, ఆయుధాన్ని, ధనుర్బాణములను, పరశువును అన్నింటినీ నీళ్లలో పడవేసి వనానికి వెళ్ళిపోయి తగిన కాలము కోసమని ఎదురుచూస్తూ గొప్ప తపస్సు చేశాడు. ధర్మాత్ముడు, శత్రుమర్దనుడైనటువంటి పరశురాముడు ఆ కన్యల మాటలు విని సౌభుని నాశనం చేయలేదు, అంతేకాని అసమర్థుడై కాదు. అట్లా జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడు అనే పేరుతో ప్రసిద్ధి చెందిన ఆ మహర్షి ప్రస్తుతం తపోనిష్టలో ఉన్నాడు అంటూ భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు పరశురామ వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.